కృతజ్ఞత లేని మనుషులకు సహాయం చేయడం, విశ్వాసం లేని వాళ్ళతో స్నేహం చేయడం, నటించే బంధాలను కావాలనుకోవడం మన మూర్ఖత్వమే. తెలిస్తే మాట్లాడు, లేకుంటే తెలుసుకొని మాట్లాడు. అది కూడా లేకుంటే తెలిసింది మాట్లాడు. అంతేకాని అన్నీ తెలిసినట్లు మాట్లాడకు మిత్రమా. వంద రూపాయలు చేతిలో ఉన్నప్పుడు పది మంది కోసం ఖర్చు చేసినప్పటికంటే అదే వంద కోసం పది మందిని అడిగిన రోజులే ఎప్పటికీ గుర్తుండిపోతాయి మిత్రమా. కోపంలో ఉన్నప్పుడు మాటలు జాగ్రత్త. కోపం వచ్చి వెళ్ళిపోతుంది, కానీ మాట చేసిన గాయాలు శాశ్వతంగా జీవితకాలం వెంటాడుతాయి. ఎవరో దేవుణ్ణి అడిగారట, నువ్వు ముందే నా తలరాతలో అన్నీ రాసినప్పుడు నేను నిన్ను ఎందుకు అడగాలి అని. దానికి దేవుడు నవ్వుతూ సమాధానం చెప్పాడట, ఏమో కొన్ని కోరికలు నువ్వు అడిగితే ఇద్దామని రాసి ఉన్నానేమో అని. కాలం ఎంత కష్టంగా మారుతున్నా, జీవితం ఎంత భారంగా అవుతున్నా, నీ వాళ్ళే నిన్ను కాదన్నా, ఈ సమాజమే నిన్ను వెలివేసినా ధైర్యం వీడకు. నీ లక్ష్యం చేరాలంటే కొన్ని చోట్ల మౌనంగా, మరికొన్ని చోట్ల ధైర్యంగా ఉండాలి మిత్రమా. ఏడిస్తే నమ్మకం కోల్పోతావు, ఆలోచిస్తే సమయం కోల్పోతావు, భయపడితే బానిసగా మారుతావు, బలహీనంగా ఉంటే భారంగా మారుతావు, ఆగిపోతే మాత్రం నిన్ను నువ్వే కోల్పోతావు మిత్రమా. కలలు కన్నంత సులభంగా విజయం లభించదు. నిరంతర ప్రయత్నం, ఓర్పు, నేర్పు, సమయస్ఫూర్తి ఉన్నప్పుడే విజయం మీ చెంతకు చేరుతుంది మిత్రమా. దేనికైనా అదృష్టం ఉండాలి అంటారు. వాస్తవానికి అనుకున్నది సాధించాలంటే అదృష్టం కన్నా నీపై నీకు నమ్మకం ఉండాలి. ఆ నమ్మకమే బలమై కోరుకున్నది సాధించే శక్తిని అందిస్తుంది మిత్రమా. జీవితంలో దారి ఎలా ఉన్నా దాటగలనన్న ధైర్యం నాది. పరిస్థితులు ఎలా ఉన్నా పడిపోవద్దు అన్న పట్టుదల నాది. ఈరోజు నాది కాకపోయినా రేపు నాదే అన్న నమ్మకం నాది. నా నమ్మకం నన్ను ఎప్పుడూ మోసం చెయ్యదు. ఎవరైనా నీకున్న గొప్ప లక్షణం ఏంటి అని అడిగితే గర్వంగా చెప్పు, గంజి మెతుకులు తిన్నా పక్కవారి సొమ్ముకు ఆశపడను అని. మిత్రమా, మాటలైనా బాగా మాట్లాడాలి, లేదా డబ్బైనా ఎక్కువగా ఉండాలి. ఈ రెండు లేకపోతే ఈ లోకంలో బ్రతకడం కష్టం మిత్రమా.